హీరోయిన్ anupamaలో ఎందుకు ఇంత మార్పు? ఈ మార్పు తనకు ప్లస్సా మైనసా? ఒకప్పుడు తను తెలుగింటి ఆడపడుచులా ఉండే సినిమాలు చేస్తూ సడన్గా ఇంతగా మారిపోయింది. సినిమాలు లేకనా, తను కూడా క్యారెక్టర్స్లో చేంజ్ ఓవర్ కావాలనుకుందా? ఏదేమైనా anupama చేసింది కొంచెం డేర్ స్టెప్పే అనుకోవాలి. ముందు టిల్లు స్క్వేర్లో తప్పుకుందనే వార్తలు వచ్చినా తర్వాత మళ్ళీ సినిమాలో ఉంది అన్న వార్త సినిమా మీద క్రేజ్ పెంచింది. టిల్లు స్క్వేర్లో తను చేసిన క్యారెక్టర్ గురించి మాట్లాడుకుంటే తన క్యారెక్టర్కు 100% న్యాయం చేసిందనే చెప్పాలి. తనని ఎప్పుడు ఇలాంటి షేడ్లో చూడలేదు ఆడియన్స్. తన గ్లామర్ డోస్ కూడా కొంచెం పెంచిందనే చెప్పాలి. ఓవరాల్గా టిల్లు స్క్వేర్ హిట్ అవ్వడానికి anupama కూడా ఒక కారణం అనే చెప్పాలి. anupama క్యారెక్టర్, తను చేసిన పర్ఫార్మెన్స్ హైలైట్ అనే చెప్పాలి సినిమాకి. కానీ anupama తీసుకున్న నిర్ణయానికి ఈ సినిమా తర్వాత ముందు ముందు ఇంకా ఎలాంటి మూవీస్ చేస్తుందో, ఎలాంటి మూవీస్ వస్తాయో మనం వెయిట్ చేసి చూడాలి. ఇలాంటి వేరియేషన్స్ ఉన్న సినిమాలు చేస్తూ ఇంకా ఎన్నో హిట్లు కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. టిల్లు స్క్వేర్లో తన క్యారెక్టర్ ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మర్చిపోకండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.